టన చాలా దురదృష్టకరం అంత చిన్న పాప మీద అనవసరంగా నిందలు వేసి అది వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఆ ఫోన్ పోయిన వాళ్ళు ఇద్దరు కలిసి ఆ మాత్రం అమానుషంగా కాల్చడం అనేది చాలా దురదృష్టకరం ఇటువంటి సంఘటనలు ఇక్కడ జరగకూడదు జరిగింది అప్పుడు వెంటనే డిఎస్పి గారికి కాల్ చేసి వాళ్ళని నరస్ చేయమని చెప్పి అందులోకి తీసుకోమని చెప్పి కూడా చెప్పడం జరిగింది అలాగే మా హెల్త్ నాయకులు లోకల్ లీడర్స్ అందరూ కలిసి ఆ పాపను తీసుకొచ్చి హాస్పిటల్లో అడ్మిట్ చేశారు ఆల్రెడీ ఒక సర్జరీ కూడా చేస్తాము ఆ పాప చేసుకోవాలి తర్వాత కూడా ఆ పాపని మా ఫస్టీలో ఉండేటట్టు ఎంపీ గారు వివర్కర్ రెడ్డి గారు ఎస్పీఆర్ ఫౌండేషన్ గారు తరఫున ఆ పాపకి హెల్ప్ చేస్తాము అని చెప్పి చెప్పడం జరిగింది ఏది ఏమైనా మనం కలిసి మీట్లో మాట్లాడుకోవడం హెల్ప్ చేయడం ఇవన్నీ ఒక అయితే ఆ పాప కళ జరుగుండదు జరగడం మాత్రం చాలా తెలుగు